పార్డ్ ఇండియా స్వచ్ఛంద సేవా సంస్థకు ఈసీఈ కంపెనీ సీఎస్సార్ ఫండిరగ్ ద్వారా ఇచ్చిన ఉచిత అంబులెన్స్ సర్వీస్ను తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి కలెక్టరేట్ వద్ద జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. పార్ట్ సంస్థ అందిస్తున్న సేవలను కలెక్టర్ ప్రశంసించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, పార్డ్ ఇండియా చేస్తున్న ఆఫ్టర్ స్కూల్ ఎడ్యుకేషన్, కుట్టు మిషన్ కేంద్రం, హెల్త్ క్యాంప్స్, ఉచిత భోజన సరఫరా, పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటడం, ఉచిత కంప్యూటర్ శిక్షణ ఇవ్వడం చాలా మంచి కార్యక్రమాలని కొనియాడారు. ఫౌండర్ బివి స్వామిని అభినందిస్తూ, ఇప్పుడు మరొక అడుగు ముందుకు వేసి గోపాలపురం నియోజకవర్గంలో మారుమూల ప్రాంతంలో ఉన్న నిరుపేద ప్రజలకు ఉచిత అంబులెన్స్ సర్వీస్ను ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పార్డ్ ఇండియా అంబాసిడర్, ప్రముఖ సినీ యాక్టర్ బాలాజీ, అంబటి శ్రీనివాసరావు, మొహమ్మద్ ఇలియాస్ షరీఫ్, చీమకుర్తి కృష్ణప్రసాద్, అచ్యుతరావు, ప్రసాదరావు, సోమశెట్టి వెంకట్రావు, అనిల్ కుమార్, ధర్మేష్, టీచర్స్ దుర్గా, సతీష్, నాగేశ్వరరావు, హేమకుమార్, రాజు, బీజేపీ నాయకులు యానాపు యేసు, భోగవల్లి రామారావు తదితరులు పాల్గొన్నారు.
అంబులెన్స్ తాలూకా ఇంపార్టెన్స్ మనందరికీ తెలిసిన విషయము. సో యాక్సిడెంట్స్ జరుగుతునేటప్పుడు every second matters. How fast we are able to engage ambulance, ఆ గోల్డెన్ అవర్ అనేది అంత బెటర్గా మనం యూస్ చేసుకోగలుగుతాం. సో అలా అంబులెన్స్లు కూడా పెట్టుకున్నారు. They have other plans also. ఇంకా మంచిగా స్టూడెంట్స్కి కొంచెం స్కిల్ ట్రైనింగ్స్ ఇవ్వాలి అని, ఫర్దర్గా స్టూడెంట్ యాక్టివిటీస్ని ఎక్స్పాండ్ చేయాలని, డిజిటల్ లైబ్రరీస్ ప్రతి గ్రామ పంచాయతీలో పెట్టాలని. సో ఇవన్నీ కూడా చాలా మంచి యాక్టివిటీస్. సో ఈ సంస్థని వెనకుండి నడిపిస్తున్న స్వామి గారు, సో అతనికి కంగ్రాచులేషన్స్.